శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల షష్ఠి మహోత్సవాలను ఇంద్రపాలెం దేవస్థానంలో ఆలయ ఈవో జోగా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు షష్ఠి మహోత్సవంలో భాగంగా రాత్రి ఒంటి గంటకు ఏకాంత సేవ రుద్రాభిషేకం నిర్వహించడం జరిగిందని, అదే విధంగా మూడు గంటలకు భక్తులకు దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. దేవాలయ విశిష్టతను ప్రజలకు తెలిసే విధంగా కార్యక్రమాలు రూపొందించామని అన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు, ఉచిత ప్రసాదాలు, మంచినీళ్ల సదుపాయాలు ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే ఈ సంవత్సరం అధికంగా ముప్పై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
లైటింగ్ అరప దాని కింద ఉన్నాను నేను, మా రిపోర్టర్లు ఇద్దరు ఉన్నాను.
శ్రీ గురుభ్యో నమః. కాకినాడ రూరల్ కాకినాడ జిల్లా ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసిన శ్రీ వల్లి దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో నిన్న సాయంత్రం వేగుజాము నుండి కూడా చాలా విశేషంగా జనాలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ఈ రోజు స్వామివారిని దర్శనం చేసుకున్న వారికి వివాహం కాని వారు చేసుకున్నట్లయితే శీఘ్రకాలంలో వివాహం జరుగుతుందని, అలాగే సంతానం లేని వారు స్వామివారి దర్శనం అభిషేకం చేసుకున్నట్లయితే శీఘ్రకాలంలో సంతానం జరుగుతుందని. కావున భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి మహాన్నదాన కార్యక్రమంలో పాల్గొని తీర్థాన్ని స్వీకరించి అలాగే తిరిగి సాయంత్రం కూడా స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మన ఇంద్రపాలెం చాలా పూర్వపు గుడి అయిన మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో అందరూ మొత్తం నాకు తెలిసి కాకినాడ మొత్తానికి ఇక్కడే చాలా ప్రతిష్టగా ప్రతి సంవత్సరం రావటం జరుగుతుంది. అలాగే భక్తులు దర్శనంతో పాటు ఆ భగవంతుడిని మొక్కుకుంటూ అందరూ బాగుండాలని ఇక్కడ వచ్చిన భక్తులతో పాటు మా కాకినాడ ప్రజలందరూ కూడా సుఖ సౌకర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని మొక్కుకోవడానికి రావటం జరిగింది. ఈ విధంగా ఇక్కడ కమిటీ చాలా చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు.
సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా ఇంద్రపాలెంలో వేయించేస్తున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, వల్లి దేవసమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం జరిగింది. షష్ఠి సందర్భంగా మరి పూర్వం నుంచి కూడా ఆనవాయితీగా ఇంద్రపాలెం షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం ఈ ప్రాంతంలో. మరి ఈ ప్రాంతంలో వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి ఈ అందరికీ కూడా సుఖ సంతోషాలు, ఆరోగ్య ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవ సుబ్రహ్మణ్య స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అభిషేకాలు, ప్రసాదాలు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు కూడా కమిటీ సభ్యులు కానీ గ్రామస్తులు కానీ వచ్చిన భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చాలా అద్భుతంగా చేశారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో, కేంద్రం సహకారంతో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం మరి పెద్ద ఎత్తున చేయటం, అదేవిధంగా ఆ యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాలు కల్పించడానికి లోకేష్ గారి నాయకత్వంలో కూడా లక్షలాది కోట్లు పెట్టుబడులు తేవడం జరిగింది. ఇదంతా కూడా ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు గురించి, ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఈ కూటమి ప్రభుత్వం కష్టపడి పనిచేస్తుందని తెలియజేస్తూ అందరినీ కూడా ఆ స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇంద్రపాలెంలో వేంచేస్తున్న శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పార్వతీ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున ఇంద్రపాలెంలో చాలా బాగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారు యాభై వేల నుంచి లక్ష వేల వరకు రావడం జరుగుతుంది. మరి ఈ ఈ గుడికి చాలా ప్రత్యేకం. ఈ గుడికి వచ్చిన ప్రతి వారు కూడా ప్రతి మంగళవారం, ఐదు మంగళవారం కానీ ఏడు మంగళవారం కానీ వస్తే వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, అలాగే పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే వాళ్ళు పెళ్లి అవుతాయని, అలాగే పిల్లలు పుట్టిన వారు ఉంటే పిల్లలు పుడతాయని చెప్పి పూర్వకాలం నుంచి వస్తుంది. ఆ రకంగానే ప్రజలు నమ్ముతున్నారు.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఇంద్రపాలెం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానంలో ఈ రోజు షష్ఠి పర్వదినం పురస్కరించుకొని ఈ తెల్లవారుజామున ఒంటి గంటకి ఏకాంత సేవ స్వామివారికి, అనంతరం రుద్రాభిషేకం చేయడం జరిగింది. రుద్రాభిషేకం అనంతరం మూడు గంటల నుంచి భక్తులకి దర్శన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ దర్శన ఏర్పాట్లలో కూడా ఎవరికి ఎటువంటి అవసరం లేకుండా క్యూలైన్లు కానీ ఏర్పాటు చేయడం కానీ, అలాగే బారికేడ్లు కానీ, కార్పెట్లు వేయడం కానీ అన్నీ జరిగింది. మంచినీటి సౌకర్యం కానీ, ఉచిత ప్రసాదం కానీ అన్నీ ఏర్పాటు చేస్తాం. ఈ ఏర్పాట్ల కోసం గత పది రోజులుగా మా ఆలయ కమిటీ సభ్యులు, మా భక్త బృందం, మా అర్చక స్వాములు, మేము, మా దేవస్థాన సిబ్బంది, మా దేవస్థాన ఉన్నతాధికారులు, మా ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈ దేవాలయ విశిష్టతని పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవాలని, భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని వాళ్ళు ఆదేశించి ఉన్నారు. వాళ్ళ ఆదేశం ప్రకారం మేము శక్తివంచన లేకుండా కృషి చేసాం. ఈ రోజు దీంట్లో పదిహేను వేల మంది వచ్చారు. పదిహేను వేల మందికి ఆ ఆలయం ప్రాంగణం కిక్కిరిసిపోయింది. భవిష్యత్తులో ఇరవై వేలు వస్తారనుకుని ఈ ఏడాది మేము ముప్పై వేల మందికి ప్రిపేర్ చేసుకున్నాం. ముప్పై వేల మంది ఈ రోజు రీచ్ అవుతారు సాయంత్రానికి. ఇప్పటికే పదిహేను వేల మంది భక్తులు వచ్చి వెళ్ళారు.
ఇక్కడ మా ఆలయ కమిటీ సభ్యులు కానీ, మా భక్త బృందం కానీ, వాలంటీర్లు కానీ, మా టీం కానీ, మొత్తం అంత దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు కానీ వచ్చి పర్యవేక్షణ చేశారు. ఇక్కడే ఉండి గత రెండు రోజుల నుంచి కూడా మా ఆలయ కమిటీ సభ్యులు మేము కలిసి ఇక్కడే భక్తుల సౌకర్యం కోసం దేవాలయ అభివృద్ధికి ఎటువంటి ప్రణాళికలు వేయాలి ఏంటనేసి కూడా ఆలోచించుకుని చక్కగా దాతల సహకారం కూడా తీసుకుంటూ ముందు ముందు ఈ దేవాలయ.